Hello all, welcome to Suyana Lifestyles. ఇది సండే రోజు షూట్ చేసిన వీడియో అండి. ఆ రోజు ఎందుకో చికెన్ బిర్యానీ తినాలనిపించింది, అందుకే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. దానికోసం నేను ముందుగా కొంచెం చికెన్ తీసుకొని దాంట్లో సాల్ట్, కారం, పసుపు, ధనియా పౌడర్, చికెన్ మసాలా, గరం మసాలా ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అవన్నీ ఒక్కొక్క స్పూన్ యాడ్ చేస్తాను. దాంతోపాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు వేసి బాగా మిక్స్ చేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ముందుగా మనం ఎప్పుడు చికెన్కి ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఆ టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుందండి. సో ఇది ఇలా పక్కన పెట్టేసాం కదా. నెక్స్ట్ బిర్యానీకి బాస్మతి రైస్ తీసుకొని ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. 2 టైమ్స్ క్లీన్ చేసేసి నీట్గా. ఇప్పుడు నేను చేసే ఈ బిర్యానీ అప్రాక్సిమేట్గా 5 to 6 members వరకు సరిపోతుందండి. నేనైతే ఈ బిర్యానీ చెప్పాను కదండి, ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ చాలా బాగా వచ్చింది టేస్ట్. ఇదే ప్రాసెస్ మనం కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చు, ప్రెషర్ కుక్కర్లో. బట్ ఈసారి నేను నార్మల్గా చేశాను. దానికోసం ముందుగా మనం బిర్యానీ గిన్నె తీసుకొని దాంట్లో 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అండ్ కొంచెం గీ కూడా యాడ్ చేసుకోవాలండి. గీ కూడా యాడ్ చేశాక బిర్యానీ స్పైసెస్ యాడ్ చేయాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్, మిర్చి, నెక్స్ట్ కొంచెం పుదీనా కూడా యాడ్ చేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకునే ఈ ప్రాసెస్ అంతా జరగాలన్నమాట. నెక్స్ట్ కొంచెం టొమాటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇష్టమైతే యాడ్ చేయొచ్చు టొమాటో, లేదంటే లేదు, this is optional. Next కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకుని బాగా మగ్గనివ్వాలి. అందులో ఉన్న వాటర్ అంతా పోయాక బాస్మతి రైస్ కూడా యాడ్ చేసి 1 కప్కి 1.5 కప్ చొప్పున వాటర్ యాడ్ చేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి మనం ఒక హాఫ్ అన్ అవర్ మగ్గిస్తే ఎంతో టేస్టీ అయిన బిర్యానీ రెడీ. అంతే. Thanks for watching.